రాజమండ్రి జాంపేట వంతెన వద్ద భారతరత్న ఉక్కు మహిళ మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. భారతరత్న మాజీ ప్రధాని ఉక్కు మహిళ ఇందిరాగాంధీ దేశానికి అందించిన పాలన చిరస్మరణీయమని కాంగ్రెస్ పార్టీ నాయకులు కొనియాడారు. ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా స్థానిక జాంపేట వంతెన వద్దనున్న ఆమె విగ్రహానికి నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బాలేపల్లి మురళీధర్ ఆధ్వర్యంలో డీసీసీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వర్ రెడ్డి, పీసీసీ ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్, పీసీసీ ప్రధాన కార్యదర్శి అరిగెల అరుణకుమారి, జిల్లా కాంగ్రెస్ అధికార ప్రతినిధి అడుసుమిల్లి రమేష్ చౌదరి తదితరులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బాలేపల్లి మాట్లాడుతూ ఉక్కు మహిళగా పేరుగాంచిన ఇందిరాగాంధీ నాలుగు సార్లు దేశ ప్రధానిగా పనిచేశారని కొనియాడారు. ఆమె జీవితం దేశ సేవకే అంకితం చేసిన విషయాన్ని బీజేపీ నాయకులు గ్రహించడం లేదని విమర్శించారు. అనంతరం టీకే మాట్లాడుతూ ఇందిరాగాంధీ దేశ ప్రధానిగా తీసుకున్న ఎన్నో నిర్ణయాలు, విప్లవాత్మక సంస్కరణలు దేశాన్ని ప్రగతి పథంలో నడిపించాయని అన్నారు. గరీబీ హఠావో నినాదంతో దేశంలో పేదలను ఉన్నత స్థాయికి తీసుకువెళ్లడానికి ఇందిరాగాంధీ చేసిన కృషి ఎనలేనిదని ప్రశంసించారు. అధికార ప్రతినిధి కోవూరి శ్రీనివాస్ మాట్లాడుతూ ఇందిరాగాంధీ, నెహ్రూ తదితర దేశ సేవకులపై బీజేపీ తప్పుడు ప్రచారం చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. పీసీసీ నాయకుడు కాటం రవి ఈ కార్యక్రమాన్ని బాగా నిర్వహించారని కాంగ్రెస్ నాయకులు ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు చింతాడ వెంకటేశ్వరరావు, కిషోర్ కుమార్ జైన్, బెజవాడ రంగారావు, దేవతా సుధాకర్, చామర్తి లీలావతి, ఎండి షాహిన్ షా, బత్తిన చంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
మోదీ గారు, అమిత్ షా గారు ఈ అదానీలకి, అంబానీలకి మైన్స్ని కట్టబెట్టడం కోసం మన్యంలో పోరాటం చేస్తున్న పోరాట యోధుల్ని తుదిబంధించాలి, రెండు వేల ఇరవై ఆరు కల్లా మొత్తం నక్సలిజాన్ని ఆపేయాలి అనేటువంటి సంకల్పంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన్యంలో ఉన్నటువంటి మైన్స్ని వాళ్ళు దోచిపెట్టడం కోసం. ఇది వెరీ క్లియర్. వాళ్ళు యాక్చువల్ చెప్పాలంటే మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడైనా కానీ యాక్టివిటీస్ కూడా చాలా తగ్గిపోయినాయి. కేవలం ఒక పట్టుదలతోని సమూలంగా మొత్తం అందరినీ చంపేయడానికి కుదిరించడంతోనే ఈ ఎన్కౌంటర్ జరుగుతుంది తప్ప దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న మైన్స్ ఇప్పటికే అదానీ గ్రూప్కి ఇరవై ఇరవై రెండు లక్షల హెక్టార్లు మైన్ని ఆల్రెడీ అదానీ గ్రూప్కి ఇచ్చేశారు. ఈ అదానీ గ్రూప్ వాళ్ళు బీహార్లోను, ఒరిస్సాలోను, ఛత్తీస్గఢ్లోను ల్యాండ్ ఎక్కువ చేస్తున్నారు. అంటే రెండు లక్షల ఎకరా రెండు లక్షల హెక్టార్లు అంటే సుమారు ఐదు లక్షల ఎకరాలు. ఐదు లక్షల ఎకరాలని ఒకే కంపెనీకి ఎందుకు ఇవ్వాలి? గవర్నమెంట్ మైన్స్ మొత్తం తుడిచిపెట్టిపోయిన తర్వాత భావితరాల వాళ్ళకి ఏం మిగులుతుంది ఇక్కడ? ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు.
వాళ్ళు పుష్కరాల కోసం రోడ్లు వైండింగ్ చేయాలని చెప్పి మార్కింగ్లు చేశారు నిన్న. రాజమండ్రి పేపర్ మిల్లు రోడ్లు మార్కింగ్ చేయడం జరిగింది. అయ్యా, పేపర్ మిల్లు వాళ్ళ యొక్క గోడ రోడ్డు మీదకే పదిహేను అడుగులు ముందుకు వచ్చి గోడ కట్టేశారు. ఇప్పటికే రంగనాయక ప్రభు గారితో సహా కొన్ని వందల మంది కంప్లైంట్ ఇస్తే మీరు ఆ గోడని తొలగించడం చేయలేదు, వాళ్ళు కూడా గోడని లోపల కట్టుకోవడానికి ప్రయత్నం చేయలేదు. ముఖ్యంగా ఆ రోడ్డు వైండింగ్ చేయాలంటే ముందు పేపర్ మిల్లు వాళ్ళ యొక్క గోడను పదిహేను అడుగులు లోపలికి జరుపుకోమనండి. అంతేకాకుండా ఈవేళ మన జిల్లా కోర్టు బిల్డింగ్ కట్టారు, చాలా పెద్ద బిల్డింగ్ కట్టారు, చాలా బాగా కట్టారు. కానీ ఆ బిల్డింగ్ రోడ్డు మీద కట్టేశారు, దానికి మార్కింగ్ లేదు, ఏమీ లేదు. గత పుష్కరాల్లో చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఆ ఏరియాలోనే ఇరవై ఏడు మంది చచ్చిపోయారు. అప్పుడు బిల్డింగ్ లేదు, ఖాళీ ప్లేస్, అయినా ఇరవై ఏడు మంది చచ్చిపోయారు. మరి ఇప్పుడు ఈ బిల్డింగ్ కట్టేశారు ఇక్కడ, అది చాలా ఇరుకు రోడ్డు, అందరూ అక్కడ పుష్కరాలలో తాళం చేయాలనుకుంటారు, ఆఖరికి ముఖ్యమంత్రి చంద్రబాబుతో సహా. ఇప్పుడు ఆ బిల్డింగ్ కనుక మీరు తొలగించకపోతే ఇరవై ఏడు కాదు ఒక యాభై నాలుగు మంది గ్యారంటీగా చచ్చిపోయే ప్రమాదం ఉంది. ఫస్ట్ ఏదైతే మున్సిపల్ ఈ కోర్టు, జిల్లా కోర్టు వారు నిర్మించిన బిల్డింగ్ ఉందో మరి దానికి ప్లాన్ అప్రూవల్ ఎలా ఇచ్చారో లేదో తెలీదు, ఉందో లేదో కూడా నాకు తెలీదు. కానీ అది మాత్రం ఆ రోడ్డు అంతా కూడా కంప్లీట్గా లాయర్స్ పార్కింగ్ పెడుతున్నారు. అసలు కారు కాదు స్కూటర్ కూడా వెళ్ళే పరిస్థితి లేదు. కాబట్టి మీరు తక్షణం ఆ బిల్డింగ్ పడగొట్టేయండి, ఆ తర్వాత పేపర్ మిల్ గోడ పడగొట్టేయండి, ఆ తర్వాత మార్కింగ్ ఇవ్వండి. తర్వాత మీకు నేను చెప్పేది ఏంటంటే, ఈ రాజమండ్రిలో మార్కింగ్ ఇచ్చి మీరు ఏ బిల్డింగ్ పడగొట్టాలన్నా ముందు కాంపెన్సేషన్ ఇవ్వండి. అంతేగాని ఊరికినే కొట్టేస్తామంటే ఎన్ని రిజిస్టర్డ్ ప్రాపర్టీస్, ప్రతి ఒక్కడు డబ్బు గోడ పెట్టుకుని కష్టపడి ఏదో డాబా ఏదో కట్టుకున్నాడు, వాటిని మీరు పడగొట్టేస్తే ఏమవుతుంది? ఈవేళ హైవేలు ఎక్స్టెండ్ చేస్తున్నారంటే ముందు డబ్బు ఇచ్చేస్తున్నారు, మన అకౌంట్లో డబ్బు వేసేసి ఆ తర్వాత బిల్డింగ్లు కానీ పడగొట్టి రోడ్లు వైండింగ్ చేస్తారు. మీరేమో మార్కింగ్లు పెట్టేసి కొట్టేస్తామంటే ఇక్కడ ఎవడో చేతులు తుడుచుకుని గాజులు తొడుక్కుని ఉండరు. మీరు కనుక అదే పరిస్థితి వస్తే రాజమండ్రి ప్రజలందరూ వచ్చి మున్సిపల్ కార్పొరేషన్ తలకో ఇంటికి పట్టిపోతారు. అక్కడ కార్పొరేషన్ బిల్డింగే కనపడదు, పుష్కరాలు ఉండవు. ఆ పరిస్థితి మాత్రం కొని తెచ్చుకోకండి. దయించి మీరు కొట్టాలనుకుంటే కొట్టండి, కానీ కాంపెన్సేషన్ పే చేయండి. అలాగే మన ఎమ్మెల్యే మన ఆదిరెడ్డి వాసు గారు ఛాంబర్ ఆఫ్ కామర్స్లో అఖిలపక్ష మీటింగు, అలాగే చిన్న వర్తకుల మీటింగు, వర్తకుల మీటింగు, అన్ని సంఘాల మీటింగు పెట్టాడు. పెట్టి ఆయన ఒకటే చెప్పాడు, ఈ పుష్కరాల వల్ల ఏ చిన్న వర్తకుడు కూడా నష్టపోకుండా చూస్తాం, ఎక్కడా కూడా పాత టౌన్ మేము వైండింగ్లు అవి ఏం చెయ్యం, ఎంతసేపు న్యూ డెవలప్ ఏరియా ఎక్స్ అవుట్కట్స్లోనే డెవలప్ చేస్తాం, పాతగా నిర్మాణాల జోలికి, పాత కట్టడాల జోలికి, ఏజీల జోలికి రావని ఆయన వాగ్దానం చేశాడు. మరి మీరు అతన్ని ఈ మధ్య మర్చిపోయినట్టున్నారు కార్పొరేషన్లో. ఆదిరెడ్డి వాసులు పిలుస్తున్నట్టుగా నాకైతే అనిపించట్లేదు. అతనికి ఏ సంబంధం లేకుండా మీరు చేసుకెళ్తున్నట్టున్నారు. ఎందుకంటే ఈవేళ మీ మున్సిపల్ ఆఫీసర్స్ అన్నా, కలెక్టర్ ఆఫీసర్, రెవెన్యూ ఆఫీసర్స్ అన్నా రెండేళ్ళు ఉంటారు, మూడేళ్ళు ఉంటారు, తర్వాత జంప చెల్లని. ఈ వాసు ఉంటాడు, వాసు మీద పడిపోతారు జనం అందరూ. కాబట్టి వాసు నువ్వు కూడా వెళ్ళి ఏం జరుగుతుందో చూసుకో ఒకసారి, ఎందుకంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తే రేపు పొద్దున అందరూ వచ్చి నీ మీద పడతారు. కాబట్టి ఏం చేయాలనుకుంటే ముందు కాంపన్సేషన్ ఇచ్చి తర్వాత చేయమని చెప్పి ఈ సందర్భంగా మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు కోరుతున్నారు.
ఈరోజు ఉక్కు మహిళ మాజీ ప్రధాని ఇందిరమ్మ గారి జయంతి సందర్భంగా జిల్లా వ్యాప్తంగా నాయకులంతా కూడా మూకుమ్మడిగా వచ్చి కార్యకర్తలతో సమ అందరితో కలిపి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆవిడ కోసం ఈ దేశంలో అభివృద్ధి కానీ, ఒక ప్రాజెక్టులు కానీ, ఒక కంపెనీస్ కానీ ఈ దేశం అభివృద్ధి జరిగింది అంటే కేవలం ఇందిరమ్మ, ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ఇందిరమ్మ వల్లే జరిగిందని అందరికీ తెలుసు. ఈ రోజున బీజేపీ అవాకులు చవాకులు పగులుతూ ఉంది. ఆఖరి నెహ్రూని, ఇందిరమ్మని అందరినీ ఒక వెనక నుంచి ఒక బ్యాట్ చేసే ఒక కార్యక్రమం చేపట్టారు. ఈ రోజున ఒక మతతత్వంతో, ఒక ఆర్ఎస్ఎస్ భావజాలంతో పనిచేస్తున్నటువంటి ఈ బీజేపీ కాంగ్రెస్కి ఎప్పుడు సాటి రాదు. ఈ దేశం అభివృద్ధి కానీ, ఈ దేశం పురోగతి కానీ, ఈ దేశం ఒక స్థాయిలో ఉందంటే ఈ రోజున ఆ ఫలాలు మీరు అనుభవిస్తూ ఉన్నారు. ఇది కేవలం ఇందిరమ్మ, నెహ్రూజీ, పివి నరసింహారావు వీళ్ళంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసినటువంటి అభివృద్ధి మాత్రమే అని చెప్పేసి ఈ సందర్భంగా బీజేపీ నాయకులు తెలియజేసుకుంటా ఉన్నాం.
అలాగే మా ప్రియతమ నేత అయినటువంటి ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ముఖ్య మహిళగా పేరుగాంచి ప్రపంచవ్యాప్తంగా గొప్ప ప్రధాని అని కీర్తింపబడి ఈ దేశం యొక్క అభివృద్ధిలో తనదైన ముద్ర వేసి ఇందిరా అంటే ఇండియా, ఇండియా అంటే ఇందిరా అనే విధంగా మూడు సార్లు ప్రధానిగా పనిచేశారు, నాలుగు సార్లు ప్రధానిగా పనిచేశారు. అయితే ఇవాళ కొంతమంది మూడోసారి ప్రధాని అయ్యేటప్పటికీ ఓ జబ్బలు చరుచుకుంటున్నారు. మా కాంగ్రెస్ ఫ్యామిలీలో నెహ్రూ గారు పదిహేడు సంవత్సరాలు ప్రధానిగా చేశారు. మా ఇందిరమ్మ నాలుగు సార్లు ప్రధానిగా చేసింది. మేమేనారు జబ్బలు చరుచుకుని గొప్పలకు పోలా. ఈ దేశ సేవలో తరించిన వాళ్ళు మా అధినాయకులందరూ కూడా. అంచేత ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, ముఖ్య విషయం మీ దృష్టికి తీసుకొస్తాను. సోము వీర్రాజు గారు ఎమ్మెల్సీ, ఈయన గతంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా కూడా పనిచేశారు. ఆయన మాట్లాడుతూ ఓట్ చోర్ ఫెయిల్ అయిందని రాహుల్ గాంధీ గారి విషయంలో కొన్ని అవాకులు చవాకులు మాట్లాడడం జరిగింది నేను ప్రెస్లో. ఈ సందర్భంగా చెప్తున్నాను, అయ్యా సోము వీర్రాజు గారు, మీరు కూడా పోటీ చేశారు గతంలో. ఏ గతంలో రిగ్గింగులు జరగలేదా?
గతంలో దొంగ ఓట్లు పడలేదా? ఇవన్నీ మీరు మీకు తెలిసిన విషయాలే. ఓటు చోరీ జరగలేదంటున్నారు. దానికి ఉదాహరణగా మీరు బీహార్ ఫలితాన్ని చూపిస్తున్నారు. అక్కడ ఏ విధంగా ఫలితాలు తారుమారయ్యాయో మీరు ఒక్కసారి విశ్లేషణ చేస్తే మీకు అర్థమవుతుంది. అక్కడ ఉన్న ఓట్లు ఏడు ఏడు కోట్ల నలభై రెండు లక్షలు, కౌంటింగ్ అయిన ఓట్లు ఏడు కోట్ల నలభై ఐదు లక్షలు. అంటే ఉన్న ఓట్ల కంటే ఎక్కువ అవుతుందా? అరవై ఆరు పాయింట్ తొమ్మిది శాతము పోలింగ్ అయితే సుమారు ఐదు కోట్ల చిల్లరి పోలింగ్ అవ్వాల్సి ఉన్నాయి. మరి కౌంటింగ్లో ఏడు లక్షల నలభై ఐదు ఏడు కోట్ల నలభై ఐదు లక్షలు ఎలా వచ్చినాయి? ఫ్రాడ్ జరగట్లేదా? మీరు బూత్ ఏజెంట్ల గురించి లేకపోతే ఇతర ఇతర ఏవో మాట్లాడుతున్నారు. అది మా చిన్నప్పటి నుంచి మేమంతా చూసిన వాళ్ళే, మీరు చూసిన వాళ్ళే, రాజకీయాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు.